గాంధీ గారు కార్యకర్తలకు చూపించిండు. ఇదే కాకుండా ఈ ముగ్గురు వివిధ రూపాలలో ఉన్న ఉమ్మడి శత్రువులు అని చెప్పిండు. ఈ ముగ్గురు వేరు వేరు కాదు, పంపకాలు వచ్చినప్పుడు ముగ్గురు వేరుగా కనిపిస్తారు. కాంగ్రెస్తో కొట్లాడాల్సి వచ్చినప్పుడు ముగ్గురు కలిసి వచ్చి కొట్లాడతారు. అంటే ప్రజలకు రాహుల్ గాంధీ గారు విస్పష్టంగా సందేశాన్ని ఇవ్వడం జరిగింది. బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం ఈ ముగ్గురు కూడబలుక్కొని కాంగ్రెస్ పార్టీని నిలువరించడానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రయత్నం చేస్తున్నారు. ఈ ముగ్గురిని విడివిడిగా చూడొద్దు, మోసపోవద్దు. ఈ ముగ్గురు కలిసి ఒక్కటే. ఈ ముగ్గురు మీద స్పష్టమైన కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి. రాజకీయ పోరాటం, సిద్ధాంతపరమైన పోరాటం, దేశ సమగ్రతను కాపాడే కార్యాచరణ, తెలంగాణ ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పనిచేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పిండ్రు. అందుకే శ్రీమతి సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం నా స్వప్నం. నేను తెలంగాణ రాష్ట్రం ఇస్తాను ఇచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం నా స్వప్నం. మీరు ఆ స్వప్నాన్ని నెరవేర్చండి. మీకు ఇస్తున్న గ్యారంటీలను ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి నేను గ్యారంటీ ఇచ్చి నిలబడ్డానో ఈ ఆరు గ్యారంటీలను తెలంగాణ కాంగ్రెస్ పార్టీతో అమలు చేయిస్తానని సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజలకు గ్యారంటీ ఇచ్చిండ్రు. ఆ గ్యారంటీలను ఇవాళ నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో జాతీయ స్థాయి నుంచి వచ్చిన వివిధ రాజకీయ నాయకులు, అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వివిధ నియోజకవర్గాల ప్రజలందరికీ గ్యారంటీ కార్డులు పంచిపెడుతున్నారు. వాటిని దాచిపెట్టుకోండి, ప్రభుత్వం వచ్చిన ఎంబడే ఈ పథకాలను అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ నడుం బిగిస్తుంది. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆయన ట్విట్టర్లో మాట్లాడతాడు, ఒక ఆయన మైక్లో మాట్లాడతాడు, ఒక ఆయన షోలో మాట్లాడతాడు. వీళ్ళందరూ కూడా ఎందుకైతే గందరగోళ పడుతుర్రో, ఇవి ఈ హామీల గురించి మేము ఇచ్చిన గ్యారంటీల గురించి చర్చ చేస్తున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ ఏ ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో సిడబ్ల్యూసి సమావేశాలు, విజయభేరి సభను నిర్వహించిందో ఆ ఉద్దేశం నెరవేరింది. రాబోయే తొంభై తొమ్మిది రోజులు నిర్దిష్టమైన కార్యాచరణతోని ప్రజల దగ్గరికి ముందుకు వెళ్తాం. ఇక కేసీఆర్, కేటీఆర్ ఎదవనో, హరీష్.